సో అంటే థైరాయిడ్ అనేది వచ్చిన తర్వాత ఒక మెడిసిన్ ఆపేయడం అనేది జరుగుతుందా అయితే?
అవునండి, మన మెడిసిన్ అందుకే డెవలప్ చేసాము.
హ్మ్.
ఎందుకంటే ఇందాక మనం డిస్కస్ చేసుకున్నప్పుడు అందరూ దానికి ఆ సబ్స్టిట్యూట్ ఆలోచిస్తున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు కారు పాడైంది, సో ఆటో పిలుచుకొని వెళ్దాం, ఆటో మీద డిపెండ్ అవుతున్నారు కానీ ఆ కార్ని రిపేర్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్. ఫ్లవర్ థెరపీ అంటే థెరపీ ప్రాసెస్సా లేకపోతే మెడిసినా అండి? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అది మెడిసిన్ అండి.
ఓకే.
బేసికల్గా మనది ఏంటంటే బాడీ మెటబాలిజం మీదే పనిచేస్తుంది.
ఓకే.
సో మనకి వేదాల్లో ఆయుర్వేదంలో చెప్పింది ఏంటంటే శరీరం ఫంక్షనాలిటీ మెటబాలిజం అనేది మన ప్రాణాయామం ద్వారా జరుగుతుంది.
హ్మ్.
ప్రాణాయామం అంటే ప్రాణశక్తి ఎలా ఫ్లో అవుతుంది శరీరంలో, మన చక్రాలు నాడుల ద్వారా వెళ్ళి అక్కడ డిఫరెంట్ ఫంక్షనాలిటీస్ చేస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు ఒక డెడ్ పర్సన్కి ఒక కోమాలో ఉన్న పర్సన్కి డిఫరెన్స్ ఏంటంటే అవే కెమికల్స్, అదే బాడీ, బట్ లైఫ్ ఉంటుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. అక్కడ రియాక్షన్ ఉండదు.
అక్కడ ప్రాణం అనేది చలనం అనేది ఉంటుంది శరీరంలో.
హ్మ్.
ప్రతి సెల్కి దానికి ఒక ఫంక్షన్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒకే సెల్ నుంచి మన జుత్తు ఫార్మ్ అయింది, గోరు ఫార్మ్ అయింది, లివర్ ఫార్మ్ అయింది, కానీ దానికి ఆ డిఫరెన్స్ తెలియాలి.
హ్మ్.
అంటే లోపల ప్రాణం అనేది డిఫరెంట్ ఫంక్షన్స్ చేయడానికి డిఫరెంట్ సెల్స్ని, డిఫరెంట్ సిస్టమ్ని అడాప్ట్ చేసుకుంది.
ఓకే. హ్మ్.
ఎక్కడైతే ఆ ప్రాణ ఫ్లోలోని ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు
హ్మ్.
ఒక ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు విశుద్ధి చక్రం ఉందండి, అందులో స్పేస్ ఎలిమెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు అది థైరాయిడ్ కింద మారుతుంది.
ఓకే.
అలాగే సదాశివుడు ఉంటాడు, ఆయన ఎనర్జీ ఏంటి, ఆ ఎనర్జీ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ఇది క్రియేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి సంబంధించిన దైవ వృక్షాలు ఏవైతే ఉంటాయో
ఓకే.
ఆ దేవీ దేవతల యొక్క దైవ వృక్షాలు, వాళ్ళ ఆ వృక్షాల యొక్క ఫ్లవర్స్ నుంచి మనం ఈ మెడిసిన్ ఎక్స్ట్రాక్ట్ చేసి అదే ప్రాణాన్ని అక్కడ రెప్లికేట్ చేయడానికి మన మెడిసిన్ చేసాం.
హ్మ్. ఓకే.
మీరు పునః అలోపతిక్ సెన్స్లోనో కెమికల్ సెన్స్లోనో తీసుకుంటే ఇవన్నీ హార్మోన్స్.
హ్మ్. హ్మ్.
సో ఫ్లవరింగ్ సిస్టమ్ నుంచి వచ్చేది మనకు హార్మోన్స్ వస్తాయి.
హ్మ్.
అవేంటి సడన్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒక మైక్రోగ్రామ్ క్వాలిటీస్లోకి వెళ్ళి క్వాంటిటీలోకి వెళ్ళి ఒక లార్జ్ చేంజ్ని తీసుకురావడానికి హార్మోనల్ సిస్టమ్సే పనిచేస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మనకి థైరాయిడ్ కూడా ఎక్కువ ఉండదు, మైక్రోగ్రామ్ క్వాంటిటీస్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అదే చాలా పెద్ద చేంజ్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
వీటిని అది రెక్టిఫై చేస్తుంది మన మెడిసిన్.
రైట్. మరి ఫైనల్‌గా హోమ్ రెమెడీ టిప్స్ ఏమైనా చెప్తారా?
బేసికల్‌గా మంచి ఆహారం అండి.
హ్మ్.
ఆహారం రెక్టిఫై చేసుకోవాలి.
Okay.
Second important life style.
హ్మ్.
ఏడున్నర కల్లా తినేసి తొమ్మిది గంటల కల్లా పడుకోండి.
ఓకే. హ్మ్.
పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో లెగవండి.
హ్మ్.
లేదంటే worst case scenario at least సిక్స్కి అయితే మంచం మీద ఉండొద్దు.
ఓకే. హ్మ్.
మూడోది ఎక్సర్సైజ్, శారీరక శ్రమ ఉండాలి.
శారీరక శ్రమ ఉండాలి. రైట్.
ఈ మూడు ఉంటే సరిపోతుంది.